ఖర్చు లేని స్వర్గం! ఓ మహాత్ముణ్ణి ఒకరు ఈరోజు ఏదైనా మంచి విషయాలు చెప్పండి అని అడిగినప్పుడు కాసేపు ఆలోచించి ఇలా చెప్పారు. స్వర్గానికి ప్రవేశం ఉచితం, నరకానికి వెళ్ళాలంటే బోలెడు ఖర్చు పెట్టాలి అని అన్నారు. అడిగిన వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తూ అదెలాగా అని చెప్పారు. అందుకు ఆయన చిన్నగా నవ్వి ఇలా అన్నారు. అంతేగా మరి, జూదం ఆడడానికి డబ్బు కావాలి, మత్తు పానీయాలు త్రాగడానికి డబ్బు కావాలి, సిగరెట్ త్రాగడానికి డబ్బు కావాలి, పాపాలతో పయనించడానికి డబ్బు కావాలి, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. కానీ ప్రేమను పంచడానికి డబ్బు అవసరం లేదు, దేవుణ్ణి ప్రార్థించడానికి డబ్బు అవసరం లేదు, సేవ చేయడానికి డబ్బు అవసరం లేదు, అప్పుడప్పుడు ఉపవాసం అంటే ఆరోగ్యంపై శ్రద్ధ చూపడం కోసం డబ్బు అవసరం లేదు, క్షమించమని అడగడానికి డబ్బు అంతకన్నా అవసరం లేదు, మన చూపులో కరుణ, సానుభూతి, కొంచెం మానవత్వం చూపడానికి పెద్దగా డబ్బు అవసరం లేదు. దేవుడిపై నమ్మకం ఉండాలి, మనపై మనకు ప్రేమ, విశ్వాసం ఉండాలి. ఇప్పుడు చెప్పండి, డబ్బు ఖర్చు చేసి నరకానికి వెళ్ళడానికి ఇష్టపడతారా లేదా ఉచితంగా లభించే స్వర్గంని ఇష్టపడతారా? ఆలోచించండి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. సత్పురుషులు మార్గదర్శనం చూపుతారు. సత్సంగత్యం మంచివారితో సహవాసం చేయిస్తుంది. సత్ప్రవర్తన జీవించడం నేర్పుతుంది. అలా జీవించగలిగితే ఈ భౌతిక ప్రపంచం నుంచి ముక్తి దొరికినట్లే కదా. కనుక ఖర్చులేని స్వర్గం అంటే ఇదే మరి, అర్థమైందా అని చెప్పారు.